అందరికీ నమస్కారం. నా పేరు మురుగన్. మా ఊరు సొంతూరు కృష్ణగిరి పక్కల బరుగురు. నేను ఇక్కడ బతుకునే దానికోసం వచ్చినాను పలమనేరుకి. నేను దాదాపు వచ్చి 22 ఏళ్ళు అయింది. 22 ఏళ్ళు అయినాక 18 ఏళ్ళ ముందు గంటా ఊరికి వచ్చినాను. 18 సంవత్సరాలు గంటా ఊరిలో ఉన్నాను. నాకు ఈ గుడి ఓ 12, 13 ఏళ్ళ ముందు నాకు ఈ గుడి తెలుసు. అన్నోళ్ళంతా, నేను అప్పుడు బేకరీ పెట్టుకున్నాను. అన్నోళ్ళు మేమంతా ఇక్కడ కూర్చొని మాట్లాడుతూ ఉన్నాము. ఆ రోజే 13 ఏళ్ళ ముందే నేను చెప్పినాను, నా మనకి తెలిసిన వాళ్ళు ఉండారు, బయట పోతాంనా, డొనేషన్ చేసుకొస్తాము, దీన్ని ఏదో మన ఊరి కోసం మనం అభివృద్ధి చేస్తాంనా అనేసి చెప్పినాము. అన్న సరే అని చెప్పినాడు. ఏదో నేను కొంచెం ఎక్కువ లాస్ అయిపోయిన వల్ల నేను ఈ ఊర్లో లేకుండా బయట వెళ్ళిపోయినాను. కానీ ఆ రోజు పోయినప్పుడు నేను మొక్కుకొని పోయినా బయట నుంచి, మా ఇది నేను నీకు చేస్తామని చెప్పినాను, ఇది నేనే చేయాలా, నాకు అవకాశం ఇయ్యని చెప్పి నేను మొక్కుకొని పోయినాను. బయట పోయినాను, కష్టపడినాను, ఏదో అమ్మ దయ్యాల ఏదో నేను సంపాదించుకున్నాను, బాగుండింది. సంపాదించి ఏదో నేను ఇల్లు వాకిలు నాకేం కావాలో నేను చేసుకుని, మిగిలిన అమ్మకు నేను 10 రూపాయలు సంపాదిస్తే అమ్మకు 2 రూపాయలు పెట్టినాను, నేను 8 రూపాయలు పెట్టుకున్నాను. మా ఫ్రెండ్స్ సహకారంతో తమిళనాడు, కర్ణాటక, కేరళలో వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళకి నేను అడిగినాను, ఇట్లా గుడి కడతానని, ఏదో మీ వల్ల అయిన కాడికి మీరు సహకరించండి, ఇయ్యండి అంటే వాళ్ళు ముందు వచ్చి అందరూ ఇచ్చినారు, సహకరించినారు. సహకరించినారు కాబట్టి నేను ఇంత ఇది చేసేదానికి అయితుంది. నేను సొంత డబ్బులతో అయితే నేనైతే చేయలేదు. చాలా మంది ఇంతలు వేస్తా ఉన్నారు, సొంత డబ్బులతో చేస్తా ఉన్నారు, యాడ నుంచి వస్తుంది, ఏం వస్తుంది అనేసి. సొంత డబ్బులతో అంతా చేయలేదు. ప్రతి ఒక్కరు తమిళనాడులో కానీ కర్ణాటకలో కానీ మా ఫ్రెండ్స్లు ఉన్నారు, అందరూ సహకరించినాము. మేము ఈ ఊరు సరుకుల ఇందిరమ్మ కాలనీ నుంచి కూడా వాళ్ళ వల్ల అయింది 100 కానీ, 500 కానీ, 200 కానీ వాళ్ళ వల్ల అయింది డబ్బులు వాళ్ళు కూడా ఇచ్చినారు. డొనేషన్ పోయి బుక్ ఎత్తుకొని పోయి రాసుకొని వచ్చి అన్నీ చేసుకొని చేస్తా ఉన్నాము. మేము తప్పుదారులు అయితే అమ్మని వచ్చి ఇచ్చేసేదానికైతే ముందుగా అయితే రాలేదు. దీని మీద ఎవరు మీరు తప్పుగా ఏమి అనుకోవద్దండి. అమ్మకు సేవలు చేయాలా, సేవ చేయాలనేసి మా కమిటీ మెంబర్లు అందరూ ముందడుగు వేసుకొని అమ్మ కోసం సేవ చేయాలని అందరూ తిరుగుతున్నాము, అందరూ బాధపడుతున్నాము. ఏదో మనము ఈ చాలా గలీజ్గా ఉండింది. రెండేళ్ళ ముందు అయితే చాలా గలీజ్గా ఉండింది, అంతా ఈడే గలీజ్ గలీజ్ చేస్తా అన్నారు. సరే గుడి ఉంది, అమ్మకు ఒక బందోబస్తు చేయాలనేసి అందరూ ముందడుగు వేసుకొని అప్పో సప్పో చేసి అందరూ చేస్తా ఉన్నాము. అందరూ అప్పులు చేసినారు, వాళ్ళ వల్ల అయిన సాయం కమిటీ మెంబర్లు కూడా వాళ్ళ వల్ల అయిన సాయం వాళ్ళు కూడా చేస్తా ఉన్నారు. అప్పులు చేసినాము, చేస్తా ఉన్నాము. సొంత డబ్బులతో అయితే మాత్రము ఖచ్చితంగా చేయలేదు. ఎవరు తప్పుదోవ అయితే పట్టించొద్దండి, మేము అలాంటి వాళ్ళు కాదు. అందరికీ నమస్కారం. ఈడ అమావాస్య, పౌర్ణమి, మంగళవారం, శుక్రవారం, ప్రతి ఒక్క రోజు మంగళవారం, శుక్రవారం అభిషేకం ఉంటుంది. సెంటర్లో ఎవరైనా అభిషేకం ఇస్తే కూడా అభిషేకం చేస్తాము. అభిషేకం చేసే వాళ్ళు అందరూ దాతలు ముందుకు వచ్చి బియ్యం మూటలు కానీ పప్పు కానీ ప్రతి ఒక్కటి తీసిస్తారు. ఇక్కడ అన్నదానం చేస్తా ఉన్నాము.
గంటాపూర్ బీసీ కాలనీలో శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ దేవాలయంలో అన్నదానం చేస్తా ఉన్నాము. దాతలు సాయం చేసినారు. స్టార్టింగ్ మేము ఒక ఐదు మూటలు స్టార్ట్ చేసినాము. ఈరోజు ఒక 100 మూటల వరకు మాకు దాతలు వచ్చి ముందుకు వచ్చి సాయం చేసినారు. ప్రతి ఒక్కరు సాయం కావాలనేసి ఈ అన్నదానం చేసేదానికి ప్రతి ఒక్కరు మీ వల్ల అయిన సాయం చేయాలనేసి మరి మరి మేము కమిటీ తరఫున కోరుకుంటున్నాం.
என் பேர் ஸ்ரீ யோகி சாதுராம் சுவாமி. தமிழ்நாட்டிலேருந்து வரேன் நான். சேர்மன் முருகனோட ஃப்ரெண்டு. திருப்பதி கங்கம்மா கோயிலுக்கு வந்து நாங்கள் அடிக்கடி வந்து பார்ப்போம். பார்க்கும்போது ரொம்ப பாழடைஞ்ச மாதிரி இருந்தது கோயில். டெவலப் பண்ணணும்னு சொல்லிட்டு பேசிகிட்டு இருக்கும்போது, சரி செய்யலாம்னு சொல்லிட்டு நானும் வந்து தமிழ்நாட்டில் இருந்து எனக்கு தெரிஞ்ச நண்பர்கள் மூலமாக ஒரு 10 லட்ச ரூபா வரைக்கும் நான் வந்து டொனேஷன் பண்ணி இதுக்கு டெவலப்மெண்ட்டுக்காக கொடுத்துருக்குறோம். இது அமாவாசை வந்து உற்சவம் நடக்குது. பௌர்ணமியில் வந்து ஊஞ்சல் சேவை வந்து செய்கிறோம் சிறப்பாக. இந்த கோயிலுக்கு வந்து பார்த்திங்கன்னா சுயம்பு மாதிரி இந்த கோயிலில் பவர் இருக்குது. இதில் வந்து பார்த்திங்கன்னா நாக சம்பந்தமான பிரச்சனைகள், திருமண தோஷம், இந்த மாதிரி பிரச்சனைகளெல்லாம் வந்து இந்த கோயிலில் வந்து தீருது. இதனால் வந்து மக்களுக்கு வந்து அதிகமான ஒரு இப்போ வந்து ஈர்ப்பு வந்து அதிகமாக இருக்குது. அதனால் ஜனங்கள் வந்து அதிகமாக வந்து சாமி வந்து தரிசனம் பண்ணுறதுக்கு இப்போ வராங்க. அது ரொம்ப சந்தோஷமாக இருக்குது. இதுக்கு மூல காரணம் வந்து நண்பர் முருகன் தான் இதுக்கு வந்து காரணம். அவர் தான் கங்கம்மா வந்து பண்ணியிருப்பாங்க.
పేరు మార్కొండయ్య. నేను ఎస్టీ సంఘం ప్రెసిడెంటు. దాదాపుగా 20 సంవత్సరాల కాడి నుంచి ఇక్కడ నివసిస్తున్నాము. అప్పటి నుంచి కూడా మాకు గుడి కట్టాలా, ఇక్కడ అందరూ భక్తులు అడిగిన దానివల్ల మేము ప్రతి ఒక్కరి దగ్గర 10 రూపాయల కాడి నుంచి డొనేషన్లు వసూలు చేసి గత 15 సంవత్సరాలుగా ఇక్కడ మేము గుడి కట్టుకొని జాతరలు జరుపుకుంటున్నాము. ఇప్పుడు ప్రతి ఒక్కరూ గుడికి వస్తున్నారు, 10 రూపాయలు సాయం చేస్తున్నారు. దాతలు బియ్యము, పప్పు, ఆయిల్ లాంటివి ఇస్తున్నారు. ఇంకా కూడా ఇయ్యాలనుకుంటున్నాము. దీన్ని 20% నుండి 60% వరకు మీడియా మిత్రుల సాయంతో పబ్లిసిటీ చేసి మాకు అన్నీ అందేలాగా చేస్తున్నారు. వాళ్ళ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మా కమిటీ సభ్యులందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మురుగన్న గారు నేను ఉన్నాను, మీ వెనకాల, మీ ముందు ఉండండి, అందరూ కలిసి చేద్దాము అని చేసుకుంటూ
రండి, రండమ్మా, రండమ్మా.
ఇంకా ఉండే భక్తులు కూడా ముందుకు వచ్చి మాకు సాయం చేయాలని.